నేను ఏ గారు చెప్తా కానీ మనల్ని లోన కూర్చోబెట్టి వెనకాల ఉండదు. లేదన్నా వాళ్ళని పైకి రాని మెట్ల కాడ ఎస్ఐ గారు ఉంటారు, మెట్ల కాడ ఎస్ఐ గారు ఉంటారు, మైకు లేదు, లోన కూర్చోబెట్టి మాట
అందరూ అందరూ ఒకేసారి రమ్మంటారు అందరూ.
జరగండి, అటు జరగండి అన్నా. ఈ వాళ్ళని మీరు మెట్ల కాడ ఒకళ్ళు ఉండండి, సివిల్ వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టండి. కొంచెం జరగండి అమ్మా, ఏం కాదు.
చేయండి కొంచెం.
నేను షర్ట్ పెట్టుకున్నావన్నా.
జరగ జరగ జరగను జరగను జరగను.
ఓకే అన్న వచ్చి
ఆరు సంవత్సరాలు అడుగు పెట్టక, ఆరు సంవత్సరాలు అడుగు పెట్టక.
కొంచెం కొద్దిగా వెనుక్కుండ్రా, కొంచెం వెనుక్కున్నాను వెనుక్కున్నాను సార్. సార్ మళ్ళీ ముందుకు వెళ్ళారు సార్, కొంచెం వెనుక్కుని రా.
ఓకే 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 అన్న, అందరూ ఒకసారి ఇట్లా కమ్, ఇట్లా స్మైల్.
కెమెరా
అందరూ ఎవరు నవ్వట్లేదు, సీరియస్గా ఉంటారు. ఓకేనా? All of you okay?
Sir sir కొంచెం మీరు వెనక్కి.
ఫోన్ చేస్తారా?
అట్లూరి మంజు అట్లూరి మంజు కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ దొంతగాని శ్రీనివాస్ తండ్రి దొంతగాని వెంకయ్య గారిని పార్టీ అభ్యర్థిగా శ్రీ తన్నీరు మల్లికార్జునరావు గారు ప్రతిపాదించగా శ్రీమతి అట్లూరి మంజుల గారు బలపరిచినారు. వీరి అభ్యర్థిత్వానికి మిగతా ఎవరు కూడా పోటీకి వేరే ఎవరు చెప్తలేరు, ఏం మనకు రాలేదు ఇది దీని మీద కనుక ఎటువంటి అభ్యంతరం లేదు కనుక శ్రీ ఒకటే క్యాండిడేట్ ఉన్నారు కనుక పోటీలో శ్రీ దొంతగాని శ్రీనివాస్ తండ్రి దొంతగాని వెంకయ్య గారు ఈ హుజూర్నగర్ మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడైంది. ఇద్దరు చైర్పర్సన్ గారు మరియు వైస్ చైర్పర్సన్ గారికి కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు. శ్రీ దొంతగాని శ్రీనివాస్ గారిని వేదిక గారి మీదకి వచ్చి ప్రమాణ స్వీకారం అయినాక వారు ఓత్ అంటే ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you. చదవండి సార్.
నేను అనగా శ్రీ దొంతగాని శ్రీనివాస్ హుజూర్నగర్ మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికైనందుకు నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికార విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయం విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాల్లో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మంత్రి గారికి కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎక్కడా కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా నేను ఉండబోనని కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఇంకా ఇంకోటి
నేను అనగా తన్నీరు మల్లికార్జునరావు హుజూర్నగర్ మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందుకు నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చి ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాల్లో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయని తెలియజేయనని లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తూ హుజూర్నగర్ పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండి వారికి హుజూర్నగర్ మున్సిపాలిటీ తరపున సుఖ సంతోషాల్లో ఉండాలగా మా పరిపాలన కొనసాగుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తెలియజే సాగిస్తున్నాడో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒకటిగా చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి సాక్షిగా హుజూర్ నగర్ పట్టణ పట్టణ ప్రజల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. Chairperson, vice chairperson ఎన్నిక ముగిసినట్టు భావిస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన అందరు కౌన్సిల్.
ఈరోజు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే నన్ను ఎన్నుకున్న కౌన్సిల్ సభ్యులకు, హుజూర్నగర్ పట్టణ కాంగ్రెస్ నాయకులకు మరియు కార్యకర్తలకు, ఉత్తమ్ కుమార్ యొక్క అభిమానులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు. ఈరోజు మన యొక్క అభివృద్ధిని చూసే ఈరోజు హుజూర్నగర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు స్థానాలు ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలుచుకోవడం జరిగింది. ఎందుకనంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో కంచుకోట అల్లటి ఉత్తమ్ కుమార్ యొక్క అభివృద్ధి చూసి ప్రజలు కూడా కాంగ్రెస్ పట్టానికే కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టడం జరిగింది. రాను రాను భవిష్యత్తులో కూడా హుజూర్నగర్ మున్సిపాలిటీని ఉత్తమ్ కుమార్ సహాయ సహకారాలతో ముందుబాటు ముందంజ బాటలో ఉంచుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.